తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని మంత్రి దామోదర్ రాజనరసింహ సంపాదించుకున్నారని ఓయూ జేఏసీ నాయకులు గడ్డం శ్రీనివాస్ అన్నారు.
తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని మంత్రి దామోదర్ రాజనరసింహ సంపాదించుకున్నారని ఓయూజేఏసీ నాయకులు గడ్డం శ్రీనివాస్ పేర్కొన్నారు. ఆనాటి నుండి నేటి వరకు రాజకీయంలో ఎటువంటి మరకలేని వ్యక్తిగా నిలబడ్డారని కొనియాడారు. దామోదర్ రాజనరసింహ జన్మదినాన్ని పురస్కరించుకొని ఓయూ ఆర్ట్స్ కాలేజీ వద్ద గడ్డం శ్రీనివాస్ ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా టపాకాయలు కాల్చి భారీ కేక్ను కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
తెలంగాణ రాజకీయాలలో దార్శనికుడు, కార్యసాధకుడు మాన్యశ్రీ దామోదర రాజనరసింహ గారి జన్మదినం సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఆయన జన్మదినం సందర్భ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. దామన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. దామన్న రాజకీయాల్లో ఒక ఆత్మగౌరవ పతాక, ఎలాంటి అవినీతి కానీ నేర చరిత్ర కానీ ఎలాంటి ఒక రాజకీయాలలో ఒక నాయకునికి ఉండాలన్నటువంటి అన్ని లక్షణాలు ఉన్న గొప్ప నాయకుని శిష్యులుగా మేము గౌరవిస్తూ ఉన్నాం. మేము చాలా సంతోషపడుతూ ఉన్నాం. ఆయన జన్మదిన వేడుకలు మేము జరుపుకుంటూ ఉన్నాం. ఆయన మంచి స్థాయిలో ఉండాలి, ఆయన ఆరో ఆయురారోగ్యాలతో పాటు మంచి ఉన్నత స్థానంలో ఉండాలని మేము మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థించుకుంటున్నాం. దామన్నకు జన్మదినం సందర్భంగా ఇదే జన్మదిన శుభాకాంక్షలు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.